సార్, అసలు బేసికల్లీ అంటే చాలామందికి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, అసలు ఇది ఎలా టచ్ అయింది అని చాలామందికి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? ఎలా
ఇండియాలో యాభై ఏళ్ల ముందర తొంభై శాతము వ్యవసాయదారుల కుటుంబం నుంచి వచ్చినారు. యాభై ఏళ్ల ముందర వాళ్ళ నాన్న వాళ్ళ తాత డెఫినెట్గా, ఇంకొంచెం వెనక్కి వెళ్తే అందరూ వ్యవసాయం మీద బేస్ చేసుకుని వచ్చిన వాళ్ళే. ఉద్యోగస్తులు చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు.
ఇండస్ట్రియల్ రెవల్యూషన్ లేదు.
ఇండస్ట్రీలో లేనప్పుడు అందరూ వ్యవసాయం చేసేవాళ్ళు. అంటే వ్యవసాయ ఆధారితంగా మనం బతుకుతూ ఉండము. ఏ రకమైన వ్యవసాయము మన చుట్టుపక్కల ఏం అవసరమో అవి పండించే వ్యవసాయం. కాబట్టి రైతులకు గౌరవం ఉండింది. రైతులు ఎప్పుడెప్పుడు పంట వస్తుందా అని అందరూ వాళ్ళ ఇంట్లో పడుకొని నాయన నాకు ఇవ్వాలని ముందుగానే బుక్ చేసుకునేవాళ్ళు. వంద రూపాయలు వాళ్ళ ఇంట్లో భోంచేసేవాళ్ళు, వాళ్ళ అఫినిటీ పెంచుకునేవాళ్ళు, వాళ్ళని గౌరవించేవాళ్ళు. అంత గౌరవం ఉంది ఆహారానికి. దాన్ని ఈ ఇండస్ట్రియల్ ఫుడ్ రెవల్యూషన్ వచ్చినాక మొత్తం అంతా ఇండస్ట్రీలో బ్రెడ్లు, జామున్ జామున్లు ఇవి అవి పీళ్ళు, కూల్ డ్రింక్లు గీళ్ళు అవి అవన్నీ వచ్చేసినాక రా మెటీరియల్గా రైతు పండించే అద్భుతమైన ఆహారానికి వాల్యూని పోగొట్టేసినారు సిస్టమేటిక్గా. It took maybe hundred years to brainstorm things and to damage the entire.
Right sir.
రైతు పండిస్తూ ఉంటే గిట్టుబాటు లేని స్థితికి తెస్తే రైతు పండించకుండా ఉండి వాడు కొర్రలు తిను, జొన్న రొట్టి మంచిది, రాగి సంగటి మంచిది, ఆ సీతాఫలంకాయలు తిను, నువ్వు నువ్వులు నువ్వుల నూనె చేసుకో, నువ్వు గానుగ నూనె చేసుకో, మీ పల్లీల నూనె తిను చాలా మంచిది అని చెప్పేవాడు లేకుండా అయిపోయినాడు.
ఓకే.
సో చిన్నగా పేపర్ మీద రకరకాలుగా న్యూస్ ఛానల్స్లో రిఫైండ్ ఆయిల్ మంచిది బ్రాండింగ్ చేసి దానికి ప్యాకెట్లు వేసి దానికి కవర్ చేసి దానికి అందంగా తెచ్చి దానికి సినిమా యాక్టర్లతో అడ్వర్టైజ్మెంట్ చేసి ఏదైతే మన శరీరాన్ని డ్యామేజ్ చేస్తాయో వాటిని చాలా అద్భుతమైనవి అని తీసుకొచ్చి పెట్టినారు.
బ్రాండింగ్ చేసినారు.
ఈ ప్రాసెస్లో యాభై ఏళ్ళ ముందర తక్కువ ఉండింది, చాలా తక్కువ ఉండింది. యాభై ఏళ్ళ ముందర గ్రీన్ రెవల్యూషన్ వచ్చినాక యూరియాలు, డిఏపీలు, ఈ కాల్షియం అమోనియం నైట్రేట్లు ఏదైతే మనం బాంబులకి ఇప్పుడు కూడా వాడతాం అవన్నీ కెమికల్స్ను వేస్తే భలే వండుతూ ఉంటాయి అని దానికి ఎండోసల్ఫాన్లు పదిహేను పదిహేను ఇరవై స్ప్రేలు కొట్టి మిర్చిని ఎండుమిర్చిని ఇవన్నీ చేసి డంప్ చేసి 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 సాయిల్ నాశనం చేసుకొని ఆ నాశనమైన సాయిల్లో నుంచి వచ్చిన మొక్కలకి మళ్ళా డిఏపీలు యూరియాలు మందులు కొట్టి ఆ విచిత్రమైన కెమికలీ పాయిజన్ ఫుడ్ను తిని జబ్బులు తెచ్చుకుంటాను. సో దీనికి అందరికీ ఆలోచిస్తే అరే మనం ఎందుకు బతుకుతా ఉండము అనే పెద్ద ఆలోచన వచ్చింది.
మీకు ఎప్పుడు వచ్చింది సార్? ఏ ఏజ్లో వచ్చింది ఇట్లా ఆలోచన?
యాక్చువల్గా రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది వరకు నేను రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నాది ఇంజనీరింగ్ అయిపోయినాక ఫుల్ టైం వ్యవసాయంలోకి వచ్చేసా.
సార్ ఒక క్వశ్చన్, ఇంజనీరింగ్ చదివి వ్యవసాయంలోకి ఎందుకు వచ్చారండి?
అంటే వ్యవసాయంలో సడన్గా వచ్చింది కాదు, చిన్నప్పటి నుంచి రైతుల కుటుంబము. సో అప్పుడప్పుడు పోయేవాళ్ళం పొలానికి.
మరి దానికి దానికి ఇంజనీరింగ్ ఎందుకు చదవాలని?
అంటే ఇంట్లో పేరెంట్స్ పర్టికులర్లీ మదర్స్ ఏమనుకుంటారంటే మేము చాలా కష్టాలు పడుతా ఉన్నాము, వ్యవసాయము పనులు ఇవి సమస్యలు, వీళ్ళని ఏదో ఇంజనీరింగ్ చేసేసి అమెరికాకు తోసేస్తే లేదా సిటీలో ఉంటే వాళ్ళు అన్న ఆనందంగా ఉంటారేమో అనుకునే ఉద్దేశంతో చదివించినారు. సరే, ఆ చదువు ఎందుకు ఉపయోగపడిందంటే మన విషయాన్ని మనం అర్థం చేసుకునే దానికి, కమ్యూనికేషన్కి, కొన్ని విషయాల అవగాహన తొందరగా చేసుకునేదానికి పనికొచ్చింది. కాబట్టి అందరూ చదవాల్సిందే.
Yes yes sir.
విషయ పరిజ్ఞానం తెచ్చుకున్నాక నువ్వు వ్యవసాయం చేస్తావో, కుండలు చేస్తావో, కమ్మరిగా ఉంటావో, బుట్లు అల్లుతావో, పెయింటర్ అవుతావో, మ్యూజిక్ పాడతావో, ఫ్లూట్ వాయిస్తావో, అసలు సైలెంట్గా నేచర్ని అబ్జర్వ్ చేస్తావో, పక్షులతో ఉంటావో, జంతువులతో, ఎన్ని ఆప్షన్స్ వచ్చేదానికి మార్గము ఓపెన్ కావాలని చదువుకోవాలా. అందుకని చదువుకున్న వాళ్ళందరూ డబ్బుల కోసమే కావాలా, నాలుగు లక్షల ప్యాకేజీ కావాలని దాంట్లోకి పోతుంటారు. కాబట్టి ఈ సమస్యలన్నీ వచ్చి ఎవరికి నిద్ర పట్టకుండా ప్రాబ్లమ్స్, జబ్బులు వచ్చి నేచర్తో కనెక్షన్ లేని దానికి ఏం తినాలా, ఏం గాలి పీల్చాలా, ఎవరితో ఉండాలా, ఏమి అసలు లైఫ్ అంటేనే అర్థం కాని ఒక విచిత్రమైన చదువులు వచ్చినాయి. అందరికీ పదికి పదే, ఎవరికి బుద్ధి ఉండదు. విద్యా బుద్ధులు నేర్పిమని చెప్పేవాళ్ళు మనం చిన్నప్పుడు. ఇప్పుడు మాకు బుద్ధి అవసరం లేదు, విద్య కావాలంటున్నారు. సో విద్య అనే ఒక సర్టిఫికేట్తో అందరూ బయట వస్తున్నారు. అందరికీ పదికి పదే, ఎవరికైనా ఒక మార్క్ తక్కువ వస్తే పోయి ఎగరేస్తా ఉంటారు టీచర్ల మీద, ఏ మావుడికి తొమ్మిది ఎందుకు వచ్చింది, ఏమనుకోవద్దమ్మా నెక్స్ట్ టైం ఇచ్చేస్తానని అందరికీ, నాకు ఎందుకు వచ్చింది పిల్లోనికి.
అవును, లక్ష లక్ష లక్షలు
సో ఈ వ్యవస్థలు ఇరుక్కొని అసలు మనం ఎక్కడున్నామో, మన ఆరోగ్యాలు ఎందుకు పాడవుతూ ఉన్నాయి? అరవై డెబ్బై ఏళ్ళకి ఎనభై ఏళ్ళకి రావాల్సిన జబ్బులు ఇరవై ఐదేళ్ళకి ముప్పై ఏళ్ళకే బీపీలు షుగర్లు కామన్ అయిపోయి, థైరాయిడ్ ప్రాబ్లము డీ త్రీలు కామన్ అయిపోయి, క్యాన్సర్లు కూడా ఆల్మోస్ట్ కామన్ అయిపోయి, క్యాన్సర్తో కూడా బతకచ్చులే, ఐదేళ్ళు పదేళ్ళు జబ్బులు గుచ్చుకొని ఆపరేషన్ చేసుకుని మందులు తింటా ఏదో బతకచ్చులే కానీ విచిత్రమైన పరిస్థితికి వచ్చినారు. ఇప్పుడు బాడీ సెల్స్ డీజనరేషన్ యాభై ఏళ్ళ తర్వాత చిన్నగా స్టార్ట్ అయ్యి డెబ్బై ఏళ్ళ తర్వాత ఇంకొంచెం స్పీడప్ అయ్యి, అబ్దుల్ కలాం గారు అట్లా ఆకురాగా రాలిపోయినట్లు మాట్లాడుతా మాట్లాడుతా అట్లా చనిపోయినాడు ఆయన. అట్లా ఆకురాగా రాలిపోయేది చనిపోయేది. అంతేకాని ఇప్పుడు లైఫ్ స్పాన్ పెరిగింది. మేము అందరూ అరవై డెబ్బై డెబ్బై ఐదేళ్ళకి వచ్చి అరవై నాలుగేళ్ళకి వచ్చింది డెబ్బై ఏళ్ళు బతుకుతూ ఉంటారు అందరూ, లైఫ్ స్పాన్ పెరిగింది అంటామంటే ఏ మేము ముప్పై ఏళ్ళ నుంచి ఇన్సులిన్లు వేసుకొని, బీపీ మాత్రలు వేసుకొని, కళ్ళు తిరిగి పడతా, ఎప్పుడు బ్లడ్ టెస్టులు చేసుకుంటా, హాస్పిటల్కి పోయి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఎప్పుడు రాసింటాము. ప్రతి సంవత్సరము ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఎగ్జామ్లు రాసుకుంటా, ఏం జబ్బు ఏమేమి తెలుసుకుంటా, ఏదో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఇన్ని లక్షలు పెట్టి చదువుకునే డబ్బులన్నీ జబ్బులకు తగలేసి, చదువుకొని సంపాదించిన డబ్బులన్నీ జబ్బులు తగలేసిన ఒక విచిత్రమైన పరిస్థితులు బతుకుతున్నాము. అది ఎట్లా విజన్ అవుతుంది? దానికి నేను చేసే కెమికల్ ఫార్మింగ్ నుంచి సుభాష్ పాలేకర్ ఆయనతో ఏడు రోజులు
సార్ టూ థౌజండ్ నైన్లో అంటే మీలాంటి ఆలోచనలకి ఎందుకు ప్రేరేపించాయి?
యాక్చువల్గా నాకు ప్యాషన్తో నేను వ్యవసాయానికి రాలా, అవసరానికి వచ్చిన. మా నాన్న ఓల్డ్ అవుతా ఉన్నారు, ఎనభై ఏళ్ళ ఇంజనీరింగ్ అయిపోయి వచ్చినాను. ఇక్కడ పుచ్చకాయలు వేసినారు, దానికి మందులు కొట్టాలా, ఎమాస్కులేషన్ చేయాలా, సీడ్ ప్రొడక్షన్, దానికి ఆపరేషన్ చేయాలా, హైబ్రిడేషన్ చేయాలా, కవర్లు వేయాలా, రకరకాల విచిత్రమైన అంటే కొత్త కొత్త పంటలన్నీ చేసేవాడు మా నాయన కూడా. మా నాయన యాక్చువల్గా పాత కమ్యూనిస్టు, సో ఎక్స్పెరిమెంట్ చేసేవాడు.
ఎక్స్పెరిమెంట్స్ చేశారు బాగా.
ఆ కమ్యూనిజం అంతా బ్రేక్ డౌన్ అయిపోయినాక వ్యవసాయంలో రకరకాల విప్లవాత్మకంగా దవనం నుంచి ఆయిల్ తీయడము, ఆడమగ సర్దేయడం, సర్దైంది ఆడైంది మగ అనుకునే టైంలో మేల్ అండ్ ఫీమేల్ వేసి హైబ్రిడ్ సీడ్ ప్రొడక్షన్ అనేది నైన్టీన్ సిక్స్టీస్లో స్టార్ట్ చేసినాం మేము. నైన్టీన్ సిక్స్టీస్ సో సిక్స్టీస్లోనే ఆడసద్దులు, మొగసద్దులు, మొక్కజొన్నలు, పుచ్చకాయలు, రకరకాల వెజిటబుల్స్ ఇవన్నీ సీడ్ ప్రొడక్షన్ చేసి కంపెనీలు తీసుకొని కంపెనీ వాళ్ళు బ్రాండ్ చేసుకొని అమ్ముకునేవాళ్ళు.
సిక్స్టీస్లోనే ఓకే
సో ఈ ప్రాసెస్లో రకరకాలుగా మార్చలు మారాలు ఎందుకు వచ్చిందంటే దీంట్లో డబ్బులు లేకపోతే ఇంకో పంట వేస్తాడు రైతు పాపం.
ఓకే
సో మాకు చదువుకోండి, మా నాన్న కూడా కొంచెం చదువుకున్నారు కాబట్టి ఆయనకు ఆప్షన్ ఉంది కాబట్టి రకరకాల పంటలు వేసేవాళ్ళు. నేనేమనుకుంటే ఎనభై ఆరు నా ఇంజనీరింగ్ అయిపోయి ఎయిటీ సిక్స్లో సిద్ధగంగా ఇన్స్టిట్యూట్ అని మా స్వామి కూడా నూట పదకొండు సంవత్సరాలు బతికినారు, Shivakumar Swami, hundred and eleven years. ఈ లోపల అందరూ వాట్సాప్లో కూడా వచ్చింది పెద్ద ఆయన.
అవునవును
సో ఆయన తినింది ఉత్తర రాగి సంగటే, ఒట్టిపిండి సంగటి అంటాం. అంటే రైసే లేకుండా రాగుల్ని అట్లా అనుకొని అంత ముద్ద చేసుకుని తినేవాడు నూట పదకొండు ఏళ్ళు.
ఓకే
అంటే అంత అద్భుతమైన శక్తి ఉండే మన ఫుడ్ని అది పనికిరాదు అని పక్కన పెట్టేసి ఏంటంటో టానిక్లు, మ్యూజిక్ ట్యాబ్లెట్స్తో బతుకుతాను. సో <clears throat> నేనేమనుకున్నా అంటే ఎయిటీ సిక్స్లో అది ఇంజనీరింగ్ అయిపోయినాక ఒక రెండు మూడు సంవత్సరాలు కష్టపడి మా నాయన ప్రాబ్లమ్స్ అన్ని తీర్చేసి మళ్ళీ ఎక్కడికైనా అమెరికాకి వెళ్ళిపోవచ్చు అనుకున్నా. కానీ తీరవు ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ హెచ్చు తగ్గులు అలల్లాగా వచ్చిపోతానే ఉంటాయి. మనము అట్లా డిఫైన్ చేసి ప్రాబ్లమ్స్ ఏ ఎండ్ అయిపోయినాయి అనేది ఏమి లేదు అని తెలుసుకోవడానికి నాకు నలభై ఏళ్ళు పట్టింది. ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు వచ్చినాయి, నేను అరవై ఐదులో పుట్టా. ఈ కంటిన్యూగా ఈ ప్రాసెస్లో రెండు వేల తొమ్మిదిలో సుభాష్ పాలేకర్ పద్మశ్రీ ఆయన మీటింగ్లో ఏడు రోజులు కూర్చున్నా, టెన్ అవర్స్ ఈచ్.
రైట్. ఎక్కడ ఎక్కడ జరిగింది సార్ ఇది?
ఇది హైదరాబాదులో ప్రగతి రిసార్ట్స్లో జరిగింది సుభాష్ పాలేకర్ గారి.
సుభాష్ పాలేకర్ గారు. అచ్చా,
అక్కడ సెవెన్ డేస్ సెవెంటీ అవర్స్ కూర్చుంటే అప్పుడు ప్రక్షాళన జరిగి ట్రాన్స్ఫర్మేషన్ జరిగి ఓ మనం చేస్తాండే తప్పు అనిపించి కెమికల్స్ ఫార్మింగ్ దూరంగా రెండు దేశీయావులు తీసుకొని పెట్టుకొని వాటి పేడ మూత్రంతో జీవామృతం చేయడము, పంటలు పండించడం అనే మొదలుపెట్టి చిన్నగా గుజరాత్ నుంచి గిర్రావులు, పంజాబ్ నుంచి సాహివాలు, కాంక్రెజ్జు, దేవని, ఒంగోలు, హల్లికారు, ఇలా రకరకాల ఇండియన్ బ్రీడ్స్ ఆఫ్ కౌస్ తీసి పెట్టుకొని ప్యాషన్ కాబట్టి సో ఆ పేడ మూత్రంతో వ్యవసాయం చేయడము ఈ పనులన్నీ మొదలుపెట్టాం.
స్టార్టింగ్లో మరి ఎకనామిక్స్ వర్కౌట్ అయ్యాయండి?
స్టార్టింగ్ ఎకనామికల్ స్ట్రైట్గా ఒకే దాంట్లో డబ్బులు ప్రతి ఒక్కటి ఇప్పుడు చూసినట్టు బిజినెస్ లాగా ఉండదు వ్యవసాయం అంటే. వ్యవసాయం అంటే జీవన విధానం.
అంటే ఇప్పుడు పెడితే కనీసం పదన్న రావాలి కదా, ఐదు రాకుండా.
పది కాదు, యాక్చువల్గా వంద రూపాయలు వస్తుంది.
అంటే దాని క్యాప అంటే తట్టుకునే క్యాపబిలిటీ.
అంటే దాన్ని ఎట్ట చూస్తామనేది. మీరు ఎంత ముందర మనం అనుకున్నట్టు భూటాన్లో హ్యాపీనెస్ని కొలుస్తూ ఉంటారు. సో మీకు నాటావు రెండు లీటర్ల పాలు ఇస్తుంది, దాంట్లో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. దాన్ని దాన్ని పెరుగు చేసుకొని, వెన్న చేసుకొని, నెయ్యి చేసుకొని, ఆ నెయ్యి చేసుకుంటే బ్రెయిన్ ప్రాబ్లమ్స్, ఆల్జిమేర్స్, పార్కిన్సన్స్, అదిరే జబ్బులన్నీ పోతాయి. బ్రెయిన్ టానిక్ అది డెఫినెట్గా. అది ఎంత విలువ అనేది మీకు ఎట్లా తెలుస్తుంది? పార్కిన్సన్స్ ముప్పై ఐదు నలభై ఏళ్ళకు వచ్చి అరవై ఏళ్ళ వరకు కోటి రూపాయలు పెట్టింటాడు, అయినా బాగా అయిండదు. చిన్నగా మతిమరుపు వచ్చి డెమెన్షియాలు ఈ ప్రాబ్లమ్స్ పోయే వాళ్ళందరికీ ఈ ఆవు పాలతో చేసిన వెన్న, నెయ్యి, మజ్జిగతో పొట్టలో బాగుండి లాక్ట్ లాక్టోబాసిలస్ వచ్చి జబ్బులు రాకుండా, పొట్ట అప్సెట్ కాకుండా ఎంత కాపాడేది ఎవరికి తెలుసు? సో పాలు యాభై రూపాయలు అరవై రూపాయలు లెక్కేస్తాను, దాన్ని పెట్టే ఖర్చు ఎక్కువ అని లెక్కేస్తాను, కానీ దానివల్ల జరిగే బెనిఫిట్స్ ఎంత అని మనకైతే తెలుసు.
ఎంతో డీజిల్ నిలిపేసి పదివేల సంవత్సరాల నుంచి మనది గో ఆధారిత వ్యవసాయం జరిగింది. మనకి అంటే వ్యవసాయం మొదలైనాక మనం ఆవుల్ని డొమెస్టికేట్ చేసినాం. సో ఆవులతో ఒక డీజిల్ ఒక ఒక లీటర్ డీజిల్ కూడా లేకుండా పొలాలన్నింటినీ ఆవులతో ఎద్దులతో దున్నుకున్నాం. భూమికి ఆ పేడ మూత్రం వేసి భోజనం పెట్టాం. తల్లిపాలు లేనప్పుడు ఆ పాలు పిల్లలకు పోసినాము. దాన్ని పెరుగు మజ్జిగ చేసి నెయ్యి చేసి అందరూ వాడుకున్నాం. అంటే కాంప్రహెన్సివ్గా చూడాలా, అంతేగాని ఈ ఆవు ఎంత ఖర్చు అయింది, ఎన్ని పాలు వచ్చాయనేది లెక్కే కాదు. సో ఈ ప్రాసెస్లో ఎకాలజీ ఉంది, ఎన్విరాన్మెంట్ ఉంది, బయోడైవర్సిటీ ఉంది, జంతు జీవజాలాల్ని రక్షించేది ఉంది, అన్నిటితో కలిసి బతికేది ఉంది, ఓ నేచర్ని ప్రొటెక్ట్ చేసే విధానం ఉంది, కార్బన్ ఫుట్ ప్రింట్స్ ఉంది. ఇప్పుడు పెద్ద పెద్ద యూనివర్సిటీలు మాట్లాడుతూ ఉంటే సైన్స్ అంతా దాంట్లో ఉంది, పదివేల సంవత్సరాల నుంచి ఉంది.
ఒక మాటలో చెప్పాలంటే వసుదైక కుటుంబ జీవన విధానం.
అట్లా బతికినాము. ఆ ఆవు కూడా ఫ్యామిలీ మెంబర్లాగా ఉండేటివి. ఇప్పుడు కూడా అనంతపూర్ జిల్లాలో ఆ తిండి నుంచి ఇటు చూస్తారు ఆవులు కనపడాలా, ఎద్దులు కనపడాలా. అంటే వాటికి ఫుడ్లో సస్టైనబిలిటీలో ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చిండల్లా. అంటే నీతో పాటు ఆవులను పండబెట్టుకున్నావు. అంటే ఆవులు బాగుండి ఎద్దులు బాగుంటేనే మన వ్యవసాయం జరిగేది. వ్యవసాయం బాగుంటే ఫుడ్ వచ్చింది, ఫుడ్ వచ్చిందంటే అందరికీ ఆరోగ్యం వచ్చింది, అందరికీ ఆరోగ్యం వచ్చింది అందరు బుర్రలు పనిచేస్తారు, ఎవరెవరు కొట్లాడుకునే పని లేదు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. కొండలు చేసేవాడు, కమ్మరి కుమ్మరి, అన్ని రకరకాల చేతి వృత్తులోళ్ళు అందరూ కలిసిమెలిసి అందరికీ పని ఉండే వ్యవస్థ ఉండేది. వంద మంది రాజులు కూడా పక్కన ఎంత అన్రెస్ట్ ఉంటే కూడా ఆనందంగా బతుకుతూ అరవై నాలుగు కళలను ఎట్ట పోషించినారు అంటే వాళ్ళకి వాళ్ళకి పక్కన ఒక తురుష్కులో లేదు బ్రిటిష్ వాళ్ళు పోర్చుగల్లో ముగ్గురు నలుగురు అటాక్ చేస్తేనే ఇంత భయపడిపోయి మనకు స్వాతంత్రం లేకుండా పోయింది కదా. టెన్త్ సెంచరీకి ముందర వందల రాజ్యాలు కలిసి ఉండేటివి కదా భారతదేశంలో. సామంతులు ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు అందరూ కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళకి యుద్ధాలు జరిగేటివి, అక్కడక్కడ జరిగేటివి, రాదని కాదు. కానీ అరవై నాలుగు కళలను పోషిస్తూ వాళ్ళు ఆనందంగా ఉన్నారు కాబట్టి కళలను పోషించగలిగినారు. తిండి జరగకుండా ఇప్పుడున్నట్లు జీవనానికే బతుకుతున్నాము అని పరిగెత్తే పరిస్థితి లేదు కాబట్టి అరవై నాలుగు కళలు ఏవని మనం చెప్పలేము. అది పెయింటింగ్ కావచ్చు, యుద్ధం అయితే కావచ్చు, కరసాము కావచ్చు, గుర్రస్వారీ కావచ్చు, ఇంకెన్నో హస్తకళలు కావచ్చు. అట్లా అరవై నాలుగు కళలను పెంచి పోషించినారు. అంటే ఎంత స్టేబుల్గా ఉండింది అప్పుడు కట్టిన టెంపుల్. ఓ బేలూరు, విజయనగరము, ఒక కోనార్క్ టెంపుల్, అరే అట్లే స్టన్ అయిపోతాం. ఒక రాయిని ఇట్లా చేయాలంటే ఎంత అని. ఇప్పుడు సాయంత్రం అయితే మనము బెడ్రూమ్లో స్విచ్ ఆఫ్ చేయాలంటే నువ్వా నేనా అనుకునేంత దీన స్థితిలో ఉన్నామే. ఎంత శక్తి ఉండాలి వాళ్ళకి, సంవత్సరాలు సంవత్సరాలు అక్కడే ఉండిపోయి సైట్లో
స్విచ్ ఆఫ్ చేయలేక ఇప్పుడు ఆటోమేషన్ మొబైల్తో స్విచ్ ఆఫ్ చేసుకుంటాం లైట్లు ఫ్యాన్లు అన్నీ.
స్విచ్ ఆఫ్ చేసి వచ్చి అంటే ఈ ఈ ఆశ్చర్యం వేస్తుంది నాకు. వాళ్ళు వాళ్ళ లైఫ్ డిఫరెంట్ నిజంగానే. They are very capable.
అయితే సుభాష్ పాలేకర్ గారు ఇన్స్పైర్ చేశారు.
Vijayawada ignite చేశారు. అంటే ఇగ్నైట్ చేయించుకుని మనం రెడీగా ఉండాలా. ఇగ్నిషన్ వస్తుంది. పత్రి గారు మాట్లాడినా, సుభాష్ పాలేకర్ మాట్లాడినా, భాస్కర్ స్వామి మాట్లాడినా, ఫుకువోకా మాట్లాడినా, కాదర్వల్లి మాట్లాడినా, రకరకాల మాట ఇగ్నైట్ అవుతుంది.
స్టూడెంట్ రెడీగా ఉన్నప్పుడే.
ఆ రెడీగా ఉండాలా. ఇగ్నిషన్ రెడీగా లేకపోయినా ఇగ్నైట్ చేస్తారు వీళ్ళు. వీళ్ళు పోయి అక్కడ చూసుకుని అమ్మా ఇగ్నైట్ అయిపోయింది నేను కాలిపోతానని చెప్పి మళ్ళీ నీళ్ళు పోసుకుంటారు, వద్దురా నాయనా అని. అంటే ఆ ఫైర్ తట్టుకునే శక్తి ఉండద్దా?
అది సమస్య. అందరికీ చైతన్యం పొందుతారు ఎక్కడో దగ్గర, ఒక టీవీ చూసో, ఒక మాట వినో, ఒక బుక్ చదివో, ఒక రమణ మహర్షి సైలెన్స్ను చూసో, ఒక జిడ్డు కృష్ణమూర్తి ఫిలాసఫీనో అర్థం చేసుకోనో, ఒక బుద్ధుని సైలెన్స్ను చూసో ఎట్లా వస్తుంది.
కానీ కంటిన్యూటీ ఉండదు.
కానీ దాన్ని తట్టుకునే శక్తి వీళ్ళు ఉండదు. అంటే వీళ్ళు దహించుకొని పోతే ప్రపంచమంతా నువ్వే ఉంటావు, నువ్వు జీరో అయిపోతాయి. కానీ దహించుకునే ప్రాసెస్కి రెడీగా ఉండరు, వదులుకోలేరు. ఈ సుఖాల్లో, ఈ బ్రాండింగు, ఈ బబుల్లో లోపలుండి ఇదే ప్రపంచం అనుకునే సిస్టమ్ నుంచి బయట పడలేరు కాబట్టి అశాంతితో ఉంటారు.
False false prestige.
ఇది నేనే సృష్టించిన, నాతోనే ఇది ఉంది, నా బ్రాండు అని అందరూ ఇటు పెట్టుకొని ఇది పెట్టుకొని ఇది పెట్టుకొని వేసుకునే కొద్దికి దాన్ని ఇరుక్కుపోతా ఉండవు అని తెలుసుకునేదే గురువు చేయాల్సిన పని. వద్దురా నాయన బ్రాండ్.